Hi friends, welcome to Telugu web plus. ఓ పక్క కొత్త చిత్రాలు విడుదలవుతున్నాయి, మరో పక్క ఐపీఎల్ నుంచి ఐసీసీ ఛాంపియన్షిప్ వరకు క్రికెట్ మ్యాచ్ల సందడి కొనసాగుతోంది. కానీ థియేటర్లలో బాహుబలి హవా తగ్గలేదు. భారతీయ చిత్రాల గతిని మార్చేసింది ఈ చిత్రం అని ట్వీట్ చేశారు సినీ విశ్లేషకుడు తరుణ్ ఆదర్శ్. ఏప్రిల్ 28న విడుదలైన bahubali 2 చిత్రం 1050 సెంటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుంది. ఇదో భారతీయ బాక్సాఫీస్ రికార్డ్. ఈ సందర్భంగా చిత్ర బృందం ప్రత్యేక పోస్టర్, ట్రైలర్లను విడుదల చేసింది. తెలుగు సినిమాకు అంతర్జాతీయ ఖ్యాతిని తీసుకొచ్చిన చిత్రం bahubali 2. భారతీయ సినిమా బాక్సాఫీస్ రికార్డులెన్నో బాహుబలికి దాసోహమయ్యాయి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1700 కోట్ల రూపాయలకు పైగానే వసూలు చేసింది. ఇప్పుడు 2000 కోట్ల రూపాయల వసూళ్ల దిశగా అడుగులేస్తుంది. ఈ చిత్రంలో ప్రభాస్, రానా, అనుష్క, రమ్యకృష్ణ, సత్యరాజ్ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. దంగల్ చిత్రం వసూళ్ల పరంగా దూసుకుపోవడానికి కారణం చైనాలో దక్కిన ఆదరణే. bahubali 2 కూడా చైనాలో సుమారు 4000 స్క్రీన్లలో సెప్టెంబర్లో విడుదల కానుంది. bahubali 2 కథ, విజువల్ ఎఫెక్ట్స్ చైనీయుల్ని ఆకట్టుకునే అవకాశం ఉంది. అక్కడ విడుదలయ్యాక ఈ సినిమా వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉంది. వచ్చే ఏడాది జపాన్, తైవాన్, కొరియాల్లోనూ bahubali 2 విడుదలయ్యే అవకాశాలున్నాయని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వెండితెర ఇలాంటి సినిమా కోసమే కలగన్నాను అని దర్శకుడు రాఘవేంద్రరావు చెప్పిన మాట నిజమే అనిపిస్తుంది bahubali 2 సినిమా చూస్తే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.